అవ్యక్తం రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు, చదువుతున్నది రాజ్యలక్ష్మి. ఆనంద్ ఆవేశపడిపోతున్నాడు కదా, అంతవరకు చదువుకున్నాం, కంటిన్యూ చేస్తాను. ఆనంద్ ఆనంద్ అంటే విజయ్ వారించాడు. ఆనంద్ విజయ్కి అభిముఖంగా పూర్తిగా తిరిగాడు. ఇప్పుడు చెప్పు, మేము అసలు ఎప్పుడైనా ఏదైనా ప్రాణావసరం వస్తే మాట్లాడవచ్చా? అది వద్దా? సంవత్సరాల నుంచి మా ముఖాలు చూసి చూసి విసుగొచ్చిందా అన్నాడు ఆనంద్ ఊగిపోతూ. ఆనంద్, నా మాట విను అని బతిమలాడాడు విజయ్. వినను వినను, నేను ప్రతి చిన్న విషయం నీకు మొదట చెప్తాను. చెప్పే ముందు నీకు అసలు అది నచ్చుతుందా లేదా అని కూడా ఆలోచిస్తాను. గంపెడంత ఆలోచిస్తాను. నిన్ను సలహాగా సంప్రదిస్తాను. నువ్వు వద్దంటే ఇంకో మాట లేకుండా మానేస్తాను. కానీ నువ్వు అలా కాదు. ఎప్పుడూ నీ మనసులో మాట చెప్పవు. ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. నువ్వు నాకు ప్రాణ స్నేహితుడివని నమ్ముతాను. నువ్వు మాత్రం అప్పుడప్పుడు నువ్వు నేను వేరు అన్నట్టుగా, తాతయ్య నా కోసం తెచ్చిన తోడు మాత్రమే అన్నట్టుగా ప్రవర్తిస్తావు. ఈ వెళ్ళిపోవటం కూడా నాకు తెలుస్తోంది. నేను నిన్ను తప్పు పట్టకూడదు. ఈ చేతకాని తనమంతా నాదే. నేను నీకు నా స్నేహం పట్ల నమ్మకం ఇవ్వలేకపోయాను. నేను దరిద్రుణ్ణి, అది నా తప్పు. అసలు నేను బతకటమే వేస్ట్. మంచి స్నేహితుడిని దక్కించుకోలేని నాలాంటి వాజమ్మలు బతకూడదు, చచ్చి తీరాలంటూ ఆనంద్ పక్కకు తిరిగి గోడకేసి తల కొట్టుకోసాగాడు. ఆనంద్ ఆనంద్, ఏమిట్రా ఇది? దీక్షితులు గారు వచ్చి వారించబోయారు. తాతయ్య అంటూ ఆనంద్ ఆయన చేతులు బలంగా తోసేశాడు. నువ్వు అవతలికి పో తాతయ్య, లేకపోతే నిన్ను చంపేస్తానన్నాడు కళ్ళు ఎర్ర చేసుకుని. పిడికిళ్ళు చూపించి కంఠం దగ్గర నరాలు అదిరేలా అరిచాడు. ఆనంద్ కళ్ళు ఎర్రబడిపోయాయి. చెంపల మీదకి నీళ్లు కారిపోతున్నాయి. ఇదంతా చూస్తున్న విజయ్ ఇంక భరించలేకపోయాడు. అతను అంతవరకు గట్టిగా ఈ పరిస్థితి ఎదుర్కొని పరిష్కారం వెతుక్కోవాలన్న ఆలోచనలో ఉన్నాడు. కానీ ఆనంద్ హఠం ఊహించాడు. మౌన గంభీరంగా ఉన్నాడు. ఇక తట్టుకోలేకపోతున్నాడు. కానీ ఆనందం చూసేసరికి అతని నిశ్చయం అంతా గాల్లో కలిసిపోయింది. ఎప్పటిలాగానే తనకంటే, తన భవిష్యత్తు కంటే ఆనంద్ భవిష్యత్తు ముఖ్యమని తెలిసిపోయింది. అందుకని 2 అడుగులు ముందుకు వేసి ఆనంద్ దగ్గరికి వచ్చాడు. ఆనంద్ అంటూ సౌమ్యంగా పిలిచాడు. కానీ ఆనంద్ వినే స్థితిలో లేడు. ఆవేశంతో ఊగిపోతున్నాడు. నన్ను పిలవద్దల, ఆనంద్ చచ్చిపోయాడు అన్నాడు. ప్లీజ్ ఆనంద్ అన్నాడు విజయ్. నువ్వు వెళ్ళిపో, ఇప్పుడే వెళ్ళిపో. అక్కడ నీకు నీ స్వతంత్రం నీకోసం దండపట్టుకుని నుంచుందిగా, వెళ్ళు అని అరిచాడు.
విజయ్ ఆ అరుపు లక్ష్య పెట్టలేదు. మరింత దగ్గరగా వచ్చాడు. ఆనంద్ అని పిలిచాడు. నో, నా ముఖం చూడొద్దు, జన్మలో ఇక ఈ బాధ నీకు ఉండదులే అంటూ మళ్ళీ తల గోడకేసి కొట్టుకోబోతున్నాడు. విజయ్కి అర్థమైపోయింది పరిస్థితి అంతా. వెంటనే అతను ఆనంద్ రెండు భుజాల మీద చేతులు వేసి బలవంతంగా తన వైపు తిప్పుకున్నాడు. సారీ ఆనంద్, ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యను సరేనా అన్నాడు. కానీ ఆనంద్ శాంతించలేదు. అతని కోపం ఒక వరదలాగా ఉప్పెనలాగా ఉంది. దాన్ని తాకిడికి తట్టుకోలేక వణికిపోతున్నాడు. ప్లీజ్ విజయ్, ప్లీజ్ విజయ్ అంటూ విజయే అర్థించాడు. అక్కడ ఎవరు నీ ఎవరి కోసం బలవంతంగా ఉండనవసరం లేదు మొరాయించాడు ఆనంద్. నా ఇష్టంతోనే నేను ఉంటున్నాను. నేను అప్పుడప్పుడు పొరపాటున ఆలోచిస్తాను. ఇంకెప్పుడు నిన్ను వదిలి వెళ్ళిపోను సరేనా అన్నాడు. ఇప్పుడు అలాగే అంటావు, మళ్ళీ నా ప్రాణం మీదకి ఏదో ఒకటి వస్తుందన్నాడు ఆనంద్ ఆవేశంగా. రాదు రాదు, రానివ్వను, నేనెక్కడికి వెళ్ళనన్నాడు స్థిర నిశ్చయంతో విజయ్. నేను నమ్మనన్నాడు. నమ్మవా? అయితే ప్రామిస్ అని చెప్పి విజయ్ ఆనంద్ చేతిలో చెయ్యి వేసి ప్రామిస్, ఇంకెప్పుడు నిన్ను వదిలి వెళ్ళను అన్నాడు.